హాయ్ అండి అందరికీ. చాలామందికి అయితే ఇంకా ఇది దీంతో అయితే చాలా ఈజీగా వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవాలని తెలియక చాలా కష్టపడుతూ ఉంటాం కదా. కానీ ఒక్కసారి అయితే వీడియో చూడండి, మనం వెజిటేబుల్స్ అనేది ఎంత తొందరగా కట్ చేసుకోవచ్చో తెలుస్తుంది. ఇంకా మనమైతే బీట్రూట్, క్యారెట్ వీటిని అయితే ఇవి కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, కట్ చేయడం అయితే చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటి టైంలో అయితే ఇంకా బీట్రూట్ అయితే డైరెక్ట్ తినడం కానీ జ్యూస్ తాగడం కానీ ఇష్టం ఉండదు కదా కొన్నిసార్లు పిల్లలకి. అలాంటప్పుడు మనము బీట్రూట్ ఫ్రై చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అలాంటి టైంలో అయితే మనం కట్ చేసుకోవాల్సి వస్తుంది కదా. చూడండి, నా దగ్గర అయితే వెజిటేబుల్స్ కట్ చేయడానికైతే నేను ఇది యూజ్ చేస్తానండి. ఇది అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ. ఇందులో అయితే కొద్దిగా పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసేసి చూడండి, దీనికి వైట్ హోల్ ఉంది కదా, అది అందులో అయితే ఇలా పెట్టేసి జస్ట్ ఇలా తిప్పేసి ఒక్కసారి అయితే మనము చూడండి క్లియర్గా చూపిస్తాను. మనం సరిగ్గా పెట్టకపోతే కూడా రాదండి. ఈ వైట్ అనేది ఆ హోల్లో పెట్టేసి బ్లేడ్స్ ఉంటాయండి లోపల, దానికైతే పెట్టేసి ఒక్కసారి అయితే మనము ఇక్కడ ఇలా లాగేసామంటే 2-3 టైమ్స్ ఇలా మనము బయటికి అనేసామంటే చాలా ఎంత మనకు సన్నగా కావాలన్నా కూడా అంత సన్నగా అయితే వెజిటేబుల్స్ కట్ అయిపోతాయండి. చూడండి, లోపల బ్లేడ్స్ అయితే చాలా షార్ప్ ఉంటాయి, చాలా జాగ్రత్తగా తీయాలి, తీసి వాడుకోవాలి. ఎంత సన్నగా కావాలన్నా అంత సన్నగా అయితే మనం షార్ప్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం నార్మల్గా అయితే చేసేస్తాను. చూడండి, అన్నీ మొత్తం అయితే ఇలాగే. ఇంకా ఇందులో క్యారెట్ కానీ ఆనియన్స్ అయితే ఒక్క 1 మినిట్లో అయితే చాలా అంటే చాలా సన్నగా అయితే అవుతాయండి. చాలా ఆనియన్స్కి అయితే మనం రెగ్యులర్గా అయితే ఆనియన్స్ యూజ్ చేస్తాం కదా, ఆనియన్స్ కట్ చేస్తుంటే ఎంత వాటర్ వస్తాయి కంట్లో నుండి కదా. అలాంటి టైంలో మనకి ఇది ఉంటే మాత్రం చాలా హెల్ప్ అవుతుంది. ఒక్కసారి అయితే ఒక 4-5 ఆనియన్స్ కట్ చేసేసి ఇందులో వేసేసి 2-3 టైమ్స్ ఇలా అన్నామంటే చాలా సన్నగా షార్ప్ అవుతుంది. మనకు గ్రేవీ కూడా చాలా బాగా అవుతుంది సన్నగా కట్ చేయడం వల్ల. కాబట్టి అన్నిటి కోసం కాకపోయినా ఆనియన్స్ కోసమైనా ఇది తీసుకోండి, అమెజాన్లో అయితే అవైలబుల్ ఉంటుంది. నేనైతే ఈ బీట్రూట్ అయితే చాలా గట్టిగా ఉంటుందండి, నాకైతే కట్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది. నేను ఎప్పుడైతే దీన్నే యూజ్ చేసి ఇంకా వాడతాను, నాకైతే చాలా ఈజీగా అనిపిస్తుంది. నేను స్టార్టింగ్లో ఇది లేనప్పుడైతే చాలా ఇబ్బంది అనిపించేది నాకు. ఇది తెచ్చుకున్న తర్వాత అయితే చాలా ఈజీ అనిపిస్తుంది. వంట కూడా చేసేటప్పుడు మనం తొందరగా కట్ చేసుకొని అప్పటికప్పుడు అయితే చేయొచ్చు. మీకు ఎవరికన్నా కావాలంటే లింక్ అడిగితే డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ పెడతాను, లేదంటే అమెజాన్లో అయితే సర్చ్ చేసినా కానీ దొరుకుతుందండి. మంచి క్వాలిటీది ఒకేసారి తీసుకుంటే ఇంకా చాలా రోజులు ఉంటుంది. దీనికి వచ్చి 300 ఉంది అండి నేను తీసుకున్నప్పుడు కాస్ట్ వచ్చేసి. ఇదైతే 2 years అవుతుంది, కానీ చాలా బాగా వర్క్ అంటే చాలా బాగా కట్ చేస్తుంది. బ్లేడ్స్ కూడా అంతే షార్ప్ ఉన్నాయి ఇప్పటి వరకు అయితే ఎలాంటి అంటే చాలా రోజులు అయింది కదా కట్ చేయట్లేదు అన్నట్టు కూడా కాదండి, చాలా రోజులు అయింది, 2 years అవుతుంది, అయినా మంచిగా వర్క్ చేస్తుంది ఇదైతే. ఎవరికైనా కావాలంటే అమెజాన్లో ఒక్కసారి సర్చ్ చేసి తీసుకోండి, ఓకేనా? Thank you అండి. ప్లీజ్ ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్క లైక్ ఇవ్వండి, హైప్ చేయండి, ఓకేనా? వీడియో కింద లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుంది, హైప్ చేయండి, వీడియో వేరే వాళ్ళకు రీచ్ అవుతుంది, ఓకేనా? Thank you, bye bye.